శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ఇంతవరకు పడ్డ కష్టానికి అంతం ఇదే బిడ్డ, కొత్త జీవితానికి నాంది. వెంటనే విను, ఆనందంతో గంతులు వేస్తావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీకు నీ కల తీరబోతుందమ్మా. నీ సాయి మాటలు తీసి పడేయగద్దు, వెంటనే విను. నువ్వు ఒక చక్కని వార్తను నీకోసమే తీసుకువచ్చాను. మరి నీ ముందుకు రాబోతున్నానమ్మా. నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు. ఏంటి బాబా మీరు చెప్పేది నాకు అసలు అర్థం కావడం లేదని అనుకుంటున్నావు కదా తల్లి. నీ జీవితంలో అంటే నీ జీవితంలో ఆనంద క్షణాలు లేవు, నా పెదవులపై చిరునవ్వే లేదు. కానీ నేను ప్రతి క్షణం కూడా కుటుంబం కోసం, అనుక్షణం కోసం పోరాడుతూనే ఉన్నాను తండ్రి. నా అతి పెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో కోరుతున్నాను కదా బాబా. కానీ నాకు అసలు నా కోరికే తీర్డం లేదు. నా కళ్ళన్నీ కూడా కళ్ళగానే మిగిలిపోతున్నాయి తండ్రి. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. మరి నేను మిమ్మల్ని అడిగిన కోరిక మాత్రం అలానే ఉండిపోయింది. మీరు నన్ను పట్టించుకోవడం లేదు ఎందుకు బాబా? మీరు ఇలా చేయడం ఏమీ బాగాలేదు తండ్రి. మీ మంచిని కోరుకుంటున్నాను. నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? అసలు ఈ భూమి మీద నుంచి అసలు మంచి జరగడం లేదు తండ్రి. మీరు చూస్తూనే ఉన్నాను కదా. నా విషయంలోనే కాదు, ఎవరైతే మంచిని కోరుకుంటారో వారు కూడా మంచి జరగడం లేదు. నేను చాలా మందిని పరిశీలించాను తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అసంతృప్తితో గడుపుతూనే ఉన్నారు. కష్టాలు, కన్నీళ్ళతో జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇలా కష్టాలు ఎదురవడంతో మంచి వారి మనస్సు కూడా బండరాయిగా మారి చెడు వైపు నడవబోతున్నారు బాబా. బాబా కాపాడండి. దీనికి మీ సమాధానం ఏంటి తండ్రి? నాకు తెలుసుకోవాలని ఉంది. అసలు ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు తండ్రి. ఈ జీవితం అని అడుగుతూ ఉన్నావు కదా తల్లి, నేను ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలకు కారణం లేకపోలేదమ్మా. నేను ఒప్పుకుంటాను, నువ్వు ఇలా అడగడంలో ఎలాంటి తప్పు లేదు. ఇది నీకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి తల్లి. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తున్నారో అలానే చెడ్డవారు కూడా జీవిస్తూ ఉంటున్నారు. తేడా ఏంటంటే నువ్వు కనిపెట్టలేవు. చెడ్డవారు ఎలా ఉంటారో తెలుసు బిడ్డ, మంచివారి కంటే మంచిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడూ నీ మంచి కోరినట్టే వారు ఆలోచిస్తూ ఉంటారు. కానీ వారి మనసులో ఉన్నటువంటి దురభిప్రాయం నీకు తెలియదు. అది ఎట్టి పరిస్థితులు కూడా బయటికి రానివ్వరు. నీకు కనిపించినా సరే వా తల్లి, కావాలంటే నీ మాటలైనా సరే వినకుండా ఉంటావేమో కానీ వారి మాట మాత్రం అస్సలు వినకుండా ఉండవు కదా. తప్పిన అంటే తప్పకుండా వారు చెప్పినట్టే చేస్తారు, అంతలా నటిస్తారు. మీ మంచి మనసుతో అందరికీ మంచి చేస్తావమ్మా. అది నీకు నీ కుటుంబానికి శ్రీరామరక్ష అవుతుందని గుర్తుపెట్టుకో. అలాంటి దృష్టితో దుర్మార్గులు ఎంతమంది ఉన్నా సరే వారి నుంచి బయటకు తీసుకోవడానికి నేనున్నాను కదా. నేను ఈ ప్రయత్నం కూడా నీకు ఉండాలి తల్లి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. సహాయం చేయడం మంచిదే తల్లి, కానీ చెడ్డవారికి సహాయం చేయడం అనేది నీకే ప్రమాదంగా మారుతుందని గుర్తుంచుకో. వారు ఏ సాయం అయితే నిన్ను కోరారో అది చేయడం వల్ల నీకు ఎలాంటి ప్రభావం జరగబోతుందో ఒక్కసారి ఆలోచించు. నీకు ఎలాంటి దుష్ప్రభావం లేదు అన్నప్పుడే వారికి సహాయం చేయు, లేకపోతే మాట దాటేసి ముందుకు వెళ్ళిపోమ్మా. అదే నీకు నీ కుటుంబానికి మంచిది. చూడు తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో. మంచి వారికి కష్టాలు ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నావు కదా, అది నిజమేనమ్మా, నేను ఒప్పుకుంటాను. మంచివారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మంచివారు అంటే మంచివారిని భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మంచి అందరికీ చెడుగా కనిపిస్తుంది బిడ్డ. అవును తల్లి, నువ్వు ఇన్ని రోజులు మంచిగా నడవగలవు, భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. అందుకే నీకు ఈ కష్టాలు, ఈ సమస్యలు ఇవన్నీ కూడా భగవంతుడిని పరీక్షించడానికే తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, వచ్చే రోజుల్లో ఎవరు ఏంటనేది అందరికీ తెలుస్తుంది. దానికి అంతటికీ కూడా కాలమే నిర్ణయిస్తుంది. ఇన్ని రోజులు పరీక్షించినా సరే భగవంతుడు ఒక గొప్ప జీవితాన్ని అందిస్తారమ్మా. ఎందుకంటే నువ్వు ఎటువంటి పరిస్థితులు కూడా చెడు మార్గంలో నడవలేదు, భగవంతుడిపై నమ్మకాన్ని కోల్పోలేదు. నువ్వు ఆ తండ్రిని విశ్వసించారు, ఆ తండ్రిని చెప్పిన మార్గంలోనే నడిచావమ్మా. ఏ రోజుకైనా సరే నా జీవితాన్ని బాబాగారు మారుస్తారు అనేటటువంటి ఆశతో ఉన్నా ఎప్పుడు కూడా ఆశ ఒమ్ము కాదు తల్లి. తప్పకుండా అతి కొద్ది రోజుల్లో అందరూ కూడా ఆశ్చర్యపోయేటటువంటి జీవితాన్ని నువ్వు జీవించబోతున్నాను. నీతిగా న్యాయంగా జీవించిన నా బిడ్డకు నేను ఇచ్చేటటువంటి బహుమతి అది. చూడు బిడ్డ, నువ్వు కోరిన ప్రతి కోరిక నెరవేరుతుందా? దానికంటూ కూడా కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండమనే కదా నీ తల్లి తండ్రి చెప్పేది. కఠినంగా మాట్లాడినంత మాత్రాన వారు చెడ్డవారైపోరని గుర్తుంచుకో తల్లి. ఎవరు ఏంటనేది ఆ కాలమే నిర్ణయిస్తుంది. జనన మరణానికి ఎలా అయితే సమయం ఉంటుందో అలానే నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక సమయం ఉంటుంది. సమయం రానిదే ఎంత ప్రయత్నించినా సరే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవని గుర్తుపెట్టుకో తల్లి. నీ బాబాపై నమ్మకాన్ని పెంచుకో. ఏం జరిగినా సరే మంచిగా ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా మంచిగా ఉన్న నాకే ఎందుకు ఇన్ని కష్టాలను మాత్రం ఎప్పుడు కూడా బాధపడదు తల్లి. అలాంటి ఆలోచనలు నీ మనసులోకి అస్సలు రానివ్వద్దు. నువ్వు ఇప్పటి వరకు అంటే నా బాబా సంగతి పక్కన పెట్టండి, మంచిగా ఉన్న ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరని ఒక్కసారి వెళ్ళి చూడు తల్లి. వారికి ఎన్ని కష్టాలు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో ఈ రోజు తప్పకుండా అంటే ఏదో ఒక రోజు బయటపడుతూనే ఉంటారు కదా.
వారికి అండగా ఈ భగవంతుడు ఎప్పుడూ ఉంటారు. నువ్వు వారిని చూస్తూ ఆగిపోవద్దమ్మా. మంచిగానే ఉండి గొప్ప స్థాయికి ఎదిగిన కొంతమందిని నువ్వు చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వారి పాపకర్మలు అక్కడికి పూర్తయ్యే కనుక వారు ఎంతో మంచిగా నడుచుకుంటున్నారు. వారికి ఒక గొప్ప భవిష్యత్తు నేను అందించాను. అలాంటి వారిని కూడా నువ్వు చూడాలి బిడ్డ. అప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నువ్వు అలా చేస్తున్నావా? కేవలం ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారిని చూస్తూనే ఉన్నావో ఆ కష్టం దాటి ముందుకు వెళ్ళిన వారిని నువ్వు గమనించడం లేదమ్మా. అది వారికి వారి మంచితనానికి ఈ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప బహుమతిని నువ్వు గుర్తుంచుకోవాలి. వారిని ఎలా అయితే సిరి సంపదలతో తొలదూగబోతున్నారో అదేవిధంగా భవిష్యత్తును తప్పకుండా నీకు ఇస్తానమ్మా. నీకే కాదు బిడ్డ, మంచి మార్గంలో నడిచే నా ప్రతి బిడ్డకు కూడా ఇలాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇప్పటి వరకు కాస్త ఓపిగ్గా ఉండు. మంచి మనసున్న నీకు ఎవరూ కూడా చెడు తలపెట్టలేరు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, మంచి వారికి ఎప్పుడు కూడా అంతా మంచి జరుగుతుంది. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మంచి చేస్తారమ్మా. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి వస్తారు. ఆ క్షణం నీ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఇక ఆనందమే కదా తల్లి, ప్రశాంతంగా ఉండని మన బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.